లేకపోవడం వల్ల తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడాలని ఒక నినాదంతో ముందుకొచ్చి ప్రజలందరితో మమేకమై తొమ్మిది నెలల కాలంలోనే పార్టీ పెట్టినటువంటి వెంటనే ప్రభుత్వం అధికారం తీసుకొచ్చి తద్వారా అధికారం చేపట్టిన వెంటనే పేదల కోసం ప్రత్యేకించి రెండు రూపాయల కిలో బియ్యం ఇవ్వడం కానీ, పక్కా గృహాలు నిర్మించడం కానీ అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి, అదేవిధంగా ప్రజల వద్దకు పాలన కావాలని చెప్పేసి మండల కేంద్రాలని ఏర్పాటు చేసి తద్వారా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఇచ్చినటువంటి పార్టీగా తెలుగుదేశం పార్టీ తీర్చిదిద్దినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు అనేక సంస్కరణలు చేపట్టి ప్రత్యేకించి మహిళలకి ఆస్తిలో సమాన హక్కు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా చట్టసభలు అంటే స్థానిక సంస్థలలో ఇరవై ఏడు శాతాన్ని తీసుకొచ్చి అందరికీ కూడా అవకాశం కల్పించే దిశగా ప్రయత్నం చేస్తూ, అదేవిధంగా అన్ని సామాజిక వర్గాల్లో ప్రత్యేకించి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల్లో చాలామందికి ఎమ్మెల్యే పదవులు ఇచ్చి, జెడ్పీ చైర్మన్లు ఇచ్చి, అదేవిధంగా అనేక నామినేటెడ్ పోస్టులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా పెద్ద ఎత్తున ముందుకు తీసుకొచ్చిన కార్యక్రమం చేపట్టినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా నందమూరి తారక రామారావు చేపట్టినటువంటి అనేక కార్యక్రమాలను సంస్కరణలు తీసుకొస్తూ ఈరోజు నారా చంద్రబాబు గారు ప్రత్యేకించి ఆ యొక్క కార్యక్రమాన్ని కొనసాగింపు దిశగా ఈరోజు ప్రయత్నం చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు వారు గౌరవంగా గర్వంగా చెప్పుకోవాలాగా తెలుగుదేశం పార్టీ అభిమానులుగా అందరినీ తీర్చిదిద్దేటువంటి ఒక పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఐదు సంవత్సరాల పరిపాలనలో తెలుగుదేశం పార్టీ అధికారం లేకపోవడం వల్ల ఎంత నష్టపోయే విషయాన్ని ప్రజలు గుర్తించారు. కాబట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ ఎన్నికల్లో విజయదుందుభి మోగించడం కోసం తెలుగుదేశం పార్టీ పట్ల తెలుగుదేశం పార్టీ పక్షాన్ని నిలబడేసి ఈరోజు ప్రజలు కూడా ఓటు హక్కుని వినియోగించుకున్నారు. ఖచ్చితంగా జూన్ నాలుగున జరిగేటువంటి ఈ ఎన్నికల కౌంటింగ్లో తెలుగుదేశం పార్టీ దిగ్విజయమైనటువంటి స్థానాలు గెలుచుకొని, అదేవిధంగా రాష్ట్రంలో ప్రభుత్వం అధికారం చేపట్టి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసుకోవడం కోసం ఈరోజు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ, ఆ మహానుభావుడు ఇచ్చిన స్ఫూర్తితోటి, ఆ మహానుభావుడు చూపించిన మార్గంలో మేమందరం నడుస్తూ ఈ రాష్ట్ర ప్రజల కోసం సేవ చేసే కోసం ఎల్లవెల్లా మేము అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ వారికి ఘనమైన నివాళులు.
తీసుకో, జోలేకి వేసుకో.